మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున దేవా, సాయంకాలపు సమయమందు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన అయ్యగారి కుటుంబంలో నుండి మీకు నాయన కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాము. తండ్రి, సౌజన్య కుమార్తెను ప్రేమించిన ఆయన తండ్రి, వారి జీవితంలో వెల్సన్ వారిద్దరినీ కూడా మీరు ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. తండ్రి, యేసు ప్రభు వారు కృప చూపించి యేసు వారిని ప్రేమిస్తూ యేసుక్రీస్తు అడుగుజాడలో నడిచే పిల్లలకి ఏ మేలు కొదువై ఉండదు. ఆయన పేతురు గారు కూడా తెలియజేస్తూ మొదటి పత్రికలో మిమ్మల్ని ఆశీర్వదించడం కోసమే పిలిచాడు దేవుడు. మీరు ఆశీర్వాదమును పొందుతారు, యేసుక్రీస్తు ఆశీర్వాదములు మీతో ఉంటాయని ఆయన భక్తుడు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి తండ్రి, కుమార్తెకు నాయన మీరు చూపిన దయను బట్టి, ప్రభువారు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి, పరిశుద్ధాత్మ వారు పరిరక్షించిన విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఇచ్చినటువంటి కుమారుని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. 2 నెలలు చక్కగా బాబు నాయన ఆడుకోవటంలోనూ, నిద్రపోవటంలోనూ, చక్కగా ఎదగటంలోనూ ప్రతి సహాయము పెద్దల యొక్క పరిరక్షణలో మీరు కృప దయచేశారు. అలాగే ఇక్కడి నుంచి కూడా అన్ని విషయాలు మీరు సహాయం చేసి నడిపించండి తండ్రి. ఈ కుటుంబంలో ఆయన ఒక మంచి కుమారుడు తండ్రి కుటుంబంలో ఉండుటకు సౌజన్యకు మీరు ఇచ్చినటువంటి ఆ కుమారుని బట్టి స్తోత్రములు చెల్లిస్తాము. దేవా, చిన్న బిడ్డలు ఎంత ఆహ్లాదకరం, ఎంత ఆనందం వాళ్ళు ఉంటే. నిజంగా ఈ 2 నెలలు కూడా నాయన అయ్యగారి కుటుంబంలో ఎలా జరిగిపోయిందో, ఎంత సంతోషంగా వెళ్ళిపోయిందో అన్నది కూడా నాయన వారికి కళ్ళు మూసి కళ్ళు తెరిచినట్టుంది. టోనీ టోనీ ఆడతా పాడతా ఉంటే నాయన ఈ ఆశీర్వాదం మీరిచ్చేది కాబట్టి మీ కృతజ్ఞతాస్తుతులు వారి తరపున మీకు చెల్లించుకుంటూ ఇంకా అన్ని విషయాల్లో 30 వంతులు, 60 వంతులు, నూరంతులుగా ఫలింపజేయమని కోరుకుంటూ ప్రభు ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృప అనుగ్రహిస్తా వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. వారికి వివాహ దాంపత్య జీవితంలో దేవా అత్యున్నతమైన నీ ప్రేమను మించి వారి ఆశను మీరు నెరవేరుస్తూ వచ్చారు. మా ప్రార్థన మీరు ఆలకిస్తూ వచ్చినందుకై వందనాలు చెల్లిస్తున్నాము. మీరు అనుగ్రహించిన కుమారుడు టోనీని బట్టి వందనాలు. మూడవ నెలలోనికి ప్రవేశించి ఉన్నాడు. తల్లి గర్భంలో నీవు పిండముగా రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని భక్తులతో మీరు మాట్లాడుతూ వచ్చారు. మీరు ఫలించి వృద్ధి చెంది విస్తరించండి అని అలనాడు ఆదిపితరులతో మీరు ఇచ్చిన వాగ్దానమును మీ మహాకృపలో జాన్ విల్సన్ సౌజన్యాల పట్ల మీరు అనుగ్రహిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన కుమారుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. యేసు వయసు ఎందును, జ్ఞానం ఎందును, దేవుని ఎందును, మనుషుడి ఎందును వర్ధిల్లినట్లుగా ప్రభా, రానున్న దినాలలో, రానున్న నెలలలో, రానున్న సంవత్సరాలలో ఈ బిడ్డ మీ దయను పొందుకొని వృద్ధి చెందే భాగ్యం దయచేసి మహిమ పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. దేవా, మొక్క ఏ విధంగానైతే దినదినము వృద్ధి చెందుతూ ఉంటుందో, అలాగే మీ దయను బట్టి మీరు ఇచ్చినటువంటి ఈ బిడ్డ కూడా వృద్ధి చెంది తల్లిదండ్రులకు దీవెనకరమైన బిడ్డగా, సంతోషపరిచే బిడ్డగా, నీకు మహిమ తెచ్చే బిడ్డగా మీరు ఆశీర్వదిస్తూ రమ్మని కోరుతా ఉన్నాను. మీ దాసుడు ప్రార్థన చేస్తున్నాడు. తల్లిదండ్రులు మీ దాసుడు అంటులు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ప్రభు, జాన్ విల్సన్ డ్యూటీలో ఉన్నాడు. మరి సౌజన్యాన్ని బట్టి, అలాగే వారి ఇరువురు ప్రేమించి ఇచ్చిన వారి కుమారుడు టోనీని బట్టి కూడా మరి ఒకసారి మీకు వందనాలు చెల్లించుకుంటూ, రానున్న దినాలలో ఒక గొప్ప ఆరోగ్యము, ఒక గొప్ప నీ దయలో ఆ బిడ్డ ఎదిగి వృద్ధి చెందే భాగ్యం దయచేసి, నీ మహిమ కొరకు నిలబడే భాగ్యం దయచేసి మీరే మహిమ పొందవలసిందిగా కోరుతూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.